కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఇది రేణిగుంట పట్టణంలో జరిగిన గ్రామ సభ. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు నాటికి ఎట్లా ఉండాలి ఈ రాష్ట్రం అనే విషయాల మీద రాష్ట్ర ప్రభుత్వం ప్రతి గ్రామ పంచాయతీలో ఈ సభలు నిర్వహించమని ఆదేశాలు ఇచ్చింది. దాంట్లో భాగంగా ఈ సభ జరుగుతుంది. ఈ సందర్భంగా ఓ వెంకటరమణ గారు విద్యా వికాస వేదిక తరపున విద్యా విధానం ఎట్లా ఉండాలనే విషయాన్ని ప్రస్తావిస్తూ మాట్లాడుకుంటూ వచ్చారు. విందాం మనం కూడా.
మరియు నైపుణ్యం. మామూలుగా ప్రపంచంలో నంబర్ వన్లో ఉన్నాము మన భారతదేశం నిరుద్యోగం. దీనికి రెండు కారణాలు చెప్తున్నాను. నైపుణ్య విద్య లేదని. మన ఆంధ్ర రాష్ట్రం కూడా చాలా వెనకబడిపోయింది విద్యలో. కానీ మనోళ్లే అమెరికాలో సాఫ్ట్వేర్లు కానీ మనోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అనే అభిప్రాయం కూడా ఉంది. అవన్నీ మొత్తానికి చేరి ఎంత పర్సంటేజ్ అనే దగ్గర కదా మనకు అది అసలు విషయం తెలియదు. కాబట్టి ఆ విషయం నుంచి నేను ప్రాథమిక విద్య ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉండే విద్యకు సంబంధించి మీతో మాట్లాడతాను. ఏ తప్పులు జరిగింది దాన్ని ఎట్లా సర్దిద్దాలని నేను లెటర్ కూడా టైప్ చేసి పెట్టాను. ఎవరికంటే నారా లోకేష్. ఇంకా నాలుగు పాయింట్స్ నేను కలిసి పంపించాలి కాబట్టి వెయిట్ చేస్తాను. మా ఫ్రెండ్ సర్కిల్కు వాళ్ళకు కూడా పంపిస్తే కొందరు ఇంకా రెండు మూడు పాయింట్ చేస్తే మంచిది. నేను ఆ విషయంపైనే ఉండి మాట్లాడతాను. ఇప్పుడు రేణిగుంట బీసీ హాస్టల్కి రోజు పోతుంటే బీసీ సమస్య ఏమంటే అదే ఆ చంద్రబాబు మీరు ఇక్కడ ఈ సభ ద్వారా చెప్తారేమో లేకపోతే నారా లోకేష్ చెప్తారు చెప్పండి. బీసీ హాస్టల్లో ఇప్పుడు వాళ్ళకి పెట్టే ఫుడ్ రేట్లకు ఐదు రూపాయలు ఇస్తారు, ఆరున్నర రూపాయలు కోడిగుడ్డు. అట్లా ప్రతిదీ చాలా తేడా. అప్పుడెప్పుడో రెండు వేల మూడులోనో నాలుగులో ఉన్న రేట్లు రెండు వేల ఇప్పటి గత నేను ఏ ప్రభుత్వం గత ప్రభుత్వం అదే పని చేసింది, ఈ ప్రభుత్వం అదే పని చేస్తారు. కాబట్టి పిల్లలకు ఫుడ్ తగ్గించబడుతుందని గుర్తుపెట్టుకోండి. దానికే అట్లా ఒక్కొక్కసారి స్కిప్ చేసేస్తారు వాళ్ళు. అధికారులతో కూడా కొట్లాడి స్కిప్ చేయడం ఏమి, ఒక పూటకి ఏదైనా ఎత్తేస్తారు. వాళ్ళతో ఫైట్ చేస్తాము, కొంత పెట్టిస్తున్నాము, అది వేరే విషయం. వాళ్ళు చెప్పే బాధ కూడా కరెక్ట్ అని అర్థమవుతుంది. మొట్టమొదట మీరు ఓన్ అభివృద్ధి చేస్తామంటే B C S C S T welfare hostels అంతా పూర్తిగా ఫుడ్ ఫుడ్కు తగినంత నిధులు సమకూర్చండి.
గత ప్రభుత్వం చేయలే, ఈ ప్రభుత్వం చేయట్లేదు. అందుకోసం ఈ విషయాన్ని ముఖ్యంగా మొదటిగా నేను రెండోది, చదువు ఎందుకు నాణ్యమైన చదువు లేదు? మిత్రులారా, నేను గాలి లెక్కలు ఏం మాట్లాడలే. నేను ఒక సంవత్సరం కాదు, నాలుగు సంవత్సరాలుగా పిల్లలందరితో హై స్కూల్, ఎలిమెంటరీ స్కూల్, చివరికి అంగన్వాడీ వాళ్ళతో కూడా పిల్లలతో నేను ఇంటరాక్ట్ అవుతున్నాను, టీచర్ ఇంటరాక్ట్ అవుతున్నాను. ఇక్కడ నాకు అర్థమవుతున్న కొన్ని విషయాలు చెప్తాను. మొట్టమొదటి, మీరు ఆశ్చర్యపోతారో లేదో నాకు తెలియదు, ఎందుకంటే మీరు విజిట్ చేస్తారో లేదో మాకు తెలియదు, మీరు విజిట్ చేయాల్సిన అవసరం మీకు ఉందో లేదో నాకు తెలియదు. మనము ఒక ఎనిమిది తొమ్మిది తరగతి పిల్లల దగ్గరికి పోతే ఒక వాక్యం తెలుగులో చదవలేరు. చదవలేని వాళ్ళు నూటికి అరవై డెబ్బై మంది ఉన్నారంటే తల వంచుకోవద్దా మనము? మనమే కానీ అది చదవలేని వాళ్ళు కాదు. తెలుగే చదవలేని పరిస్థితిలో ఉంటే ఇంగ్లీష్ మీడియం ఒకటి నుంచి ఇంగ్లీష్ మీడియం ఒకటో తరగతి నుంచి. దీనికి ఏం చెప్తారంటే, గత ప్రభుత్వం వాళ్ళు మేము పేదలకు ఇంగ్లీష్ మీడియం అందించేస్తున్నాము అని గొప్పలు గొప్పలు చెప్తారు. ఆ పేదవాడు నిజంగా పూర్తిగా నష్టపోయినాడు. నేను చూస్తున్నాను కదా, చెప్పాలి
పార్టీల గురించి వదిలేయండి.
కాదండి. వినండి వినండి, మీరు నేను చెప్పింది పార్టీ కాదు, పాలసీ. వినండి సార్, వినండి.
విద్య గురించి అన్నప్పుడు అక్కడ నాలెడ్జ్ గ్రామ పంచాయతీలు విద్యకి సంబంధించి మేమేం చేయలేం కదా.
చేయలేరా? ఇప్పుడు ఇది ఎందుకు వేసినారు? ఇదేం వేసినారు? చదవండి, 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 ఇవన్నీ చదవండి. ఎందుకు చదువు నైపుణ్యం ఎట్లా రావాలి చెప్పండి.
కోర్సెస్ వస్తే దాంట్లో చేసుకుని చేసే దానికోసం అది టెక్నికల్. ఇక్కడ ఇంగ్లీష్ కాదండి, ఇక్కడ ఇంగ్లీష్.
చదివి రాకపోతే ఇంగ్లీష్ మీడియం మార్చినారా? చెప్పేది వినండి, రాసి పంపించండి. కథలు మాట్లాడతారు మీరు కూడా. ఎస్, రాసిస్తాను, నేను రాసిస్తాను. ఆ విషయం చెప్తాను, పది మంది పంచుకుంటాం, మేము కూడా పంచుకుంటాం, చెప్తాం సార్, తప్పులేదు. మీరు అనుగుణంగా చెప్పాలంటే చెప్పడానికి పార్టీ కాదు కదా, ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ప్రభుత్వమే చెప్పింది. ఎస్, ప్రభుత్వమే, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనే చెప్తున్నా నేను. నాకేం పేర్లు ఏమన్నా నా నెత్తిన పెట్టుకుంటాను, ఎందుకు ఆ పేర్లు నాకు తెలుసుకునేది అనవసరం పాయింట్. కాబట్టి ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తామని చెప్పి ఇంగ్లీష్ మీడియం తెచ్చి ఏమైనా ప్రయోజనం జరిగితే చాలా సంతోషపడ్డాను నేను కూడా. దానికి నేను ప్రపోజల్స్ రాశాను, ఏమో చెప్తాను. చూసుకుంటే కడుపు తరుక్కుపోతుంది నిజంగా.
మూడో విషయము నైపుణ్యం గురించి సార్ చెప్పారు, చెప్తాను నైపుణ్యం గురించి. ఈరోజు ఇంజనీరింగు, ఎంబీబీఎస్ తప్ప మిగతా ఏమీ లేదనే ఒక పెద్ద ఆ పరిస్థితి వచ్చేవాళ్ళకు చిన్నప్పటి పిల్లలకు నైపుణ్య విద్య పైన ఏమాత్రం ప్రయత్నం లేదు. నైపుణ్య విద్య, ఈ విషయం నేను చెప్పింది కాదు, మహాత్మా గాంధీ చెప్తాడు. నైపుణ్య విద్యను వాళ్ళు తాల్ అనే ఒక స్కీమ్ ఉంది, ఊరికే ఒకసారి తీసేస్తారు ప్రభుత్వం, అట్లా కాదు. ఖచ్చితంగా ఖచ్చితంగా వృత్తి నైపుణ్యము, ఖచ్చితంగా విలువల నైపుణ్యాన్ని పెట్టే విధంగా ఎట్లా చేయాలో చేయాలి. నేను ఆ ఆ సబ్జెక్ట్ వరకు నేను పోలే. ఇప్పుడు మొట్టమొదట కనీసం చదవడం రావాలి కదా, ఆ తర్వాత అర్థం చేసుకోవడం రావాలి. ఈ మూడు ఇప్పుడు చాలా వెనకబడి ఉంది. నేను ఈ రాష్ట్రాన్ని మొత్తాన్ని కలిసి నిందిస్తూ చెప్తున్నది. నేను ఇక్కడ పనిచేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి చెప్తాను. నేను ఇక్కడ పనిచేస్తున్నాను కాబట్టి నేను గమనించింది మీ ముందు పెడుతున్నా. ఆ ఏడు ఎనిమిది తొమ్మిది పైన పైన తెలుగులోనే తెలుగులోనే చదవడం రాయడం రాలేని పరిస్థితులు ఉన్న పరిస్థితిలో ఉంటే ఇంగ్లీష్ మీడియంలో ఇంకేం చదువుతారు చెప్పండి? ఇది ప్రాబ్లం. ఈ ప్రాబ్లాన్ని ఎట్లా సాల్వ్ చేయాలా అనే విషయం నేను చెప్పబోతున్నాను. మొట్టమొదట ఒకటో తరగతి నుంచి ఐదో ఏడో తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం అవసరం లే. ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం అవసరం లే, తెలుగు మీడియంలో చదివించండి. అది ప్రభుత్వ పాఠశాల అయినా ప్రైవేట్ పాఠశాల అయినా తెలుగు మీడియం ఉండాలి. అయితే ఇక్కడ పోయినా ఒరే ఇంగ్లీష్ లేకపోతే ఎట్లా బతికేది, ఇంగ్లీష్ లేకపోతే ఎట్లా బతికేది, ఇంగ్లీష్ లేకపోతే ఎట్లా బతికేది, లేకుంటే బతకలేరు కదా అంటారు కదా. ఏడో తరగతి లోపల వాళ్ళు ఇంగ్లీష్ మీడియానికి అనుకూలంగా వాళ్ళు రాసిన శక్తిని పెంచే విధంగా ఒకటో తరగతి నుంచి ప్రారంభించారు. అట్లా ప్రారంభించి నిజంగా పంపిస్తే వాడు కొంతకన్నా బాగుపడతాడు. ఏడో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో చదవాలంటే అక్కడ టెస్ట్ పెట్టాలా? కానీ తెలుగు మీడియం చదువుతారు, మునిగిపోయింది ఏముంది, ఏది రాకుండా మధ్యలో నలిగిపోయేదానికి బిడ్డ. కాబట్టి ఏడు నుంచి తొమ్మిది వరకు ప్రతి సంవత్సరం ఇంగ్లీష్ మీడియంలో వాడు శక్తి ఉందంటే ఇంగ్లీష్ మీడియం చదివించాలా? Not only private but also not only public but also private schools. ఏదో ఈ సిస్టమ్స్ రాకుండా ఏదో గుడ్డెత్తు చేలో పడినట్టు చేస్తా అంటే ఏం జరుగుతుంది మిత్రులారా? ఖచ్చితంగా ఈ విషయం పైన పునరాలోచించకుండా నలభై ఏళ్ళు సాధిస్తామనేది ఏమీ లేదు. ట్వంటీ ట్వంటీలా కావాల్సిన అవసరం లేదు కదా. ఓ మంచి మన ఏం చెప్తాడు ఎవరు, అబ్దుల్ కలాం, కలలు కనండి సాకారం చేసుకోండి, కందాం. సాకారం సాకారం చేసుకోవడానికి దానికోసం చేయాల్సిన ప్రయత్నం, దానికోసం పెట్టాల్సిన ఒక ఎఫర్ట్ లేకుండా చేయలేము. ఈ రోజు ఉండే పరిస్థితి వచ్చింది. ఎగ్జాంపుల్ చెప్తా, రేణిగుంటలో శ్మశానం గురించి ఇన్ని మాటలు వచ్చిన తర్వాత ఆ శ్మశానం బయట ఉండే వీధిలో లైట్ లేవని కొన్ని వంద సార్లు చెప్పింటా.
లైట్లు లేవంటారు, మాకు అవకాశం లేదంటారు, ఇదిగో వేసినామంటారు, అదిగో వేసినామంటారు. దాదాపు ఆ నాలుగైదు సంవత్సరాల ముందు నుంచే లైట్లు లోపలికి ఏం అభివృద్ధి చేసేది మిత్రులారు. కాబట్టి ఖచ్చితంగా మనం మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే, పిల్లలకు సరైన నాణ్యమైన విద్య రావాలంటే ఆ సిలబస్ ములుగు ముసుగులోనో లేదంటే వాళ్ళు పోయి రాసుకున్నప్పుడు పిల్లకాయలు రాస్తానే ఉంటాడు ఇరవై నాలుగు గంటలు, ఒక పదం కూడా చదవరు. పేరెంట్స్ ఏమనుకుంటారు, ఓహో మనోడు ఏం రాస్తా ఉంటాడు అనుకుంటారు. రాస్తే ఉంది, వాడి తర్వాత వాడు చదువుకుంటాడు. మీరు మిత్రులారా, కాబట్టి నేను ఈ అవకాశాన్ని ఉపయోగించింది చదువుతాను. ఈ లెటర్ నేను నారే నారా లోకేష్కి పెడతాను, ఈ విషయం పెడతాను. నేను ఆల్రెడీ లెటర్ నేను టైప్ చేసి పెడుతున్నాను. కాబట్టి నేను మీ అందరినీ కూడా కోరేది ఇట్లా ఆలోచన. ఈరోజు ప్రైవేటు పబ్లిక్ సిస్టమ్ వచ్చింది, చాలా ఇబ్బంది. ఇంగ్లీష్ వాడకానికి ఇంగ్లీష్ నేర్చుకోవడం నేను అభ్యంతరం కాదు, ఏదో తెలుగు మీద నాకు మహత్తరమైన అవిభాజ్యమైన ప్రేమ ఏమిలా, ఇంగ్లీష్ అని వాడుతున్నాను నేను కూడా. పాయింట్ ఏంటంటే పిల్లలు విద్యాపరంగా అభివృద్ధి అయ్యి నైపుణ్యాన్ని పెంచుకొని పిల్లలు కూడా అందరితో సమానంగా తయారవ్వాల్సిన అనుకునే పరిస్థితిలో ఉండే పిల్లలు కొంతమంది వెనుకబడిపోతున్నారే ఆ విధంగా నేను అందుకో ఈ ఒక్క పాయింట్తోనే మిగతా చాలా పాయింట్స్ నేను మాట్లాడను. కాబట్టి ఈ ఒక్క విషయంతో నేను నా అప్పీల్, నా నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా డిఫరెంట్ ఒపీనియన్ అంటే నాకు ఘర్షణ పడండి. నిజంగా ఘర్షణ అంటే కొట్టాటం కాదు, నువ్వు చెప్పింది తప్పు, మీరు చెప్పింది తప్పు అని చెప్పండి నాకు, నేను ఆలోచిస్తాను. కానీ ఈ చర్చ నేను అన్నాడు కదా, మీ ఆలోచనలు పంచుకోండి, మీ అవకాశాలు పంచుకోండి. నేను ఇక్కడ ఇచ్చాను లాస్ట్లో మీరు ఏమేమి సలహాలు ఇస్తారు ఇవ్వండి, మీ ఆలోచనలు నేను ఆలోచనలు పంచుకోవడానికి ఈ మీటింగ్ ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. Thank you. నేను నేను తిరిగినా నేను
ఆన్ చేయలేరు. నేను ఖచ్చితంగా లైట్లు వేయాలో తిప్పుగా చూపించాను. మొత్తం లైట్లు వేస్తాం.
చూపిస్తాను.
లైట్ మొత్తం వెలుగుతుంది.
ప్రతి నేను ఏ వారంలో ఒకరోజు పెట్రోల్ మిస్ అవుతా, ప్రతిరోజు పోతున్నాను నేను లేదు కదా.
లైఫ్లో నేను ఆరు రోజులు.